అరకు వ్యాలీ నియోజకవర్గం మండల కేంద్రంలో పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి, పిసిసి అధ్యక్షులు బుల్లిబాబు గారు, పిసిసి జనరల్ సెక్రటరీ శాంతకుమారి ఆదేశాల మేరకు పార్లమెంట్ ప్రతిపక్ష నాయకుడు ఇందిరాగాంధీ మనవడు గౌరవ రాహుల్ గాంధీ గారి పైన ఈడీ, బీజేపీ, సిబిఐ అక్రమ కేసులను బనాయించడం చాలా దుర్మార్గమని ఈరోజు అక్రమంగా పెట్టిన కేసులు ఎత్తివేయాలనేసి అరకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. పార్లమెంట్లో ప్రజల కోసం ప్రశ్నిస్తున్నటువంటి జననేతను కక్షపూరితంగా దేశ ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చకుండా నిరుద్యోగం పెరిగిపోతుంది, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోతుంది, పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు విపరీతంగా పెంచుతున్నారు. వీటిని ప్రశ్నిస్తున్నందుకు దేశ పార్లమెంట్ విపక్ష నేతను ఈరోజు నీచంగా దుర్మార్గమైనటువంటి అక్రమ కేసులు బనాయించడము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గతంలో ఇదే మాదిరిగా బీజేపీ పార్టీని, బీజేపీ నాయకులను తిట్టారని అక్రమంగా కేసు పెట్టారు. మన నేత రాహుల్ గాంధీ గారికి పార్లమెంట్ సభ్యత్వం తొలగించడం, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి క్వార్టర్స్ ని కూడా ఇవ్వకుండా నానా రకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. కానీ చట్టాలు, హక్కులు అంటూ ఉన్నాయి. కోర్టుల్లో న్యాయాన్ని నిపుణుల్ని పరీక్షలలో రాహుల్ గాంధీ గారికి మళ్ళీ పార్లమెంట్ సభ్యతను పునరుద్ధరణ చేయడం జరుగుతుంది. బీజేపీ ఒక నిరంకుశ పాలనలో ఈరోజు దేశ నిరుద్యోగం పెరిగిపోయింది. అవన్నీ ప్రశ్నిస్తుంటే రాహుల్ గాంధీ వారి పైన అక్రమ కేసులు బనాయిస్తున్నారు. దీన్ని చాలా దేశ ప్రజలు బీహార్లోనే జోడో యాత్ర మొన్న రాహుల్ గాంధీ గారు చేపట్టడం మొదలు పెడితే యువత నుంచే మంచి స్పందన ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఎక్కడో బలపడుతుంది అని కాంగ్రెస్ పార్టీకి భయపడుతుంది బీజేపీ, రాహుల్ గాంధీని భయపడుతుంది బీజేపీ. ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ లేకపోవడం ఈరోజు సామాన్య ప్రజలు అనేక ఇబ్బందులతో గురి అవుతున్నారు. దేశ ప్రజలు కోసం బీజేపీ హిందూ హిందూ మతమని మధ్యలో చిచ్చు పెట్టి మరణానికి కారణమవుతుంది. మణిపూర్ రాష్ట్రంలో చూసాం, స్త్రీలను వివక్షలు చేసి అనేక ఇబ్బందికి గురి చేసింది ఈ బీజేపీ, మోడీ, అమిత్ షా గవర్నమెంట్. చాలా దుర్మార్గం. దీన్ని ఖండిస్తున్నాం. రాహుల్ గాంధీ గారి పైన పెట్టిన అక్రమ కేసు తక్షణమే ఎత్తివేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అరకు నియోజకవర్గం నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. Down down B J P, down Down E D, down down B J P, down down E D, down down C B I, down down E D. Rahul Gandhi గారి పైన అక్రమ కేసు ఎత్తివేయాలి. రాహుల్ గాంధీ గారి పైన అక్రమ కేసులు ఎత్తివేయాలి. Down down B J P, down down Narendra Modi, down down C B I, down down E D, down down B J P, down down Narendra Modi, down down Narendra Modi, down down B J P. Sonia Gandhi గారిని అక్రమ కేసు ఎత్తివేయాలి. రాహుల్ గాంధీ గారి పైన అక్రమ కేసు ఎత్తివేయాలి. Down down B J P, down down Narendra Modi, down down Amit Shah, down down Narendra Modi, down down B J P. తక్షణమే అక్రమ కేసులు ఎత్తివేయాలి. రాహుల్ గాంధీ గారి పైన అక్రమ కేసులు అక్రమ ఎత్తివేయాలి. Down down B J P, down down C B I, down down C B I. ఈరోజు అరకు వ్యాలీ.